మీరే మీ మెడిసిన్ అమ్ముకుంటారు, మీ డబ్బులు డిబ్బీలు వేసుకుంటారు, అదే వేరే. ఫార్మర్ బోల్డు పెట్టుబడి పెట్టి బోల్డు టెన్షన్ పడి నైట్ పగలు కష్టపడేది ఫార్మర్.
ఈ ఏమవుతున్నాయంటే ఈ సీడ్ల ప్రాబ్లం వల్ల మెడిసిన్లు ఎన్ని రకాలుగా వాడినా సరే ఇబ్బంది పెట్టేసి 120 కౌంట్ల ఆ టైంలోనే ఇబ్బంది పెట్టి రైతుల్ని చాలా నష్టపరిహారంగా చేస్తూ ఉంటున్నాయండి. ఇవి
కంపెనీలు అబద్ధాలు చెప్పొచ్చు, కానీ రైతు ఎప్పుడు అబద్ధం చెప్పడండి. రైతు ఇంకో రైతు బాగుండాలని మాత్రమే చెప్తాడు.
రీ వల్ల మటుకు ఏ విధంగా ఇబ్బంది ఉండదు. వైట్ కట్టేది 100% గ్యారెంటీ తగ్గుతుంది. కానీ నా ట్యాంక్లో చూపిస్తా కూడా ఆల్రెడీ.
వైట్ కట్ కాబట్టి వరకు చాలా మంది వచ్చారండి. నేను అయితే వాడలేదండి. అంటే ఆ గేట్ దాకా వస్తారు, గేట్ కాడ పంపించేస్తాను, అంత ఇంట్రెస్ట్ ఉంటుందండి.
వైట్ గట్ వచ్చినప్పుడు ఎంత కౌంట్లో ఉండే సార్?
100 120 అలా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఏ కౌంట్లో ఉంది సార్?
80 అలా ఉంటుంది.
ఓకే.
నేను ఎన్నో చూశాను గతంలోనే, అవన్నిటికీ నాకేమీ ఇప్పుడు నాకు రిజల్ట్స్ చూపించలేదు. కాబట్టి ఈ మెడిసిన్లో నాకు రిజల్ట్స్ చూపించింది. ఈ మెడిసిన్ ఎవరైనా సరే రైతు అన్న వాళ్ళు ఎవరైనా సరే వైట్ కట్టకే వాడుకోవచ్చు.
కేజీకి 10 గ్రాముల కాడికి పెట్టడం జరిగిందండి. 5 రోజుకి మామూలుగా క్యూర్ అయిందండి. క్యూర్ అయింది కూడా ఫీడ్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఒక వైట్ కట్ వచ్చిందా తగ్గిన తర్వాత కూడా 5 గ్రాముల కాడికి పెట్టుకుంటే మనకి లూషాలు రాకుండా కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు కూడా వైట్ కట్ రాగానే 4 రోజులకి 3 రోజులకి ఫీడింగ్ ఆగిపోవడం, సరిగ్గా చెట్టు ఖాళీ చేయకపోవడం ఉండేవి. ఈ మెడిసిన్ వాడిన తర్వాత వితిన్ 3 to 4 డేస్లో ఫీడింగ్లో పడతాం, మళ్ళీ యాజ్ గా గ్రోత్లో కానీ ఏ ప్రాబ్లం లేకుండా జరిగింది.
60 డేస్కి వైట్ కట్ వచ్చిందండి.
ఓకే.
60 డేస్ వైట్ కట్ వచ్చాక నేను కంప్లీట్గా మేతలు తింటున్నాయని కంప్లీట్ మేత ఆఫ్ చేసాక ఇది ఎడతాం మొదలెట్టాను.
ఓకే.
మొదలెట్టాక మేతలు తీసుకుంటాం మొదలెట్టినాయి.
ఓకే.
ఇదైతే నాకు చాలా యూస్ఫుల్ అయింది. ఎందుకంటే నేను గత 4 క్రాపులు నేను చేసినప్పుడు వైట్ కట్ ఏ క్రాప్ తగ్గలేదు. ఈ క్రాప్ ఫస్ట్ టైం వాడిన తర్వాత మొత్తం రికవర్ అయింది.
అంటే ఇంతకుముందు వైట్ కట్ వేరే మెడిసిన్ పెడితే ఒక 20 డేస్ వరకు తగ్గేది కాదు.
ఓకే.
మేతలు డ్రాప్ అయిపోయి మేతలు పూర్తిగా తీసుకోవడం మానేసి తర్వాత గ్రోత్ ఆగిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మేత డ్రాప్ అవ్వలేదు, క్యూర్ అవడం కూడా తొందరగా అయింది.
ఓకే.
మేతలు డ్రాప్ అవ్వలేదు, గ్రోత్ ఆగలేదు.
బాగా పని చేయిందండి, లేకపోతే మేము వాడడం 2 రోజులు పోయాక ఈ మందు పట్టి ఆపలేదు. తర్వాత మళ్ళీ మామూలుగా తినేసి తిన్నా కాడి నుంచి తిన్నంతే జల్లి వాళ్ళదు, తినకపోతే బట్టి జల్లి వాళ్ళదు. గంటన్నర గంటన్నర చెక్కినట్లు మీద పడిపోవటం.
ఓకే.
తినేసి తింటే పెంచేవాళ్ళం, తినకపోతే బట్టి తగ్గించేసేవాళ్ళం. కరెక్ట్గా 15 రోజులు మేము మందు ఆడాం. 15 రోజుల తర్వాత మందు పెట్టలేదు. ఇంకా ఒకటి గంట ఇవాళ దాకా లేదు.
లేదు.